Hello viewers, welcome to our channel. నేను మీ యాంకర్ రెబెకా. ఈ రోజు మీ అందరికీ యూజ్ అయ్యే ఒక ఇంపార్టెంట్ విషయాన్ని అయితే తీసుకొని వచ్చేసాను. సో మన అందరం కూడా ఇల్లు కట్టుకోవడం చాలా ఒక డ్రీమ్ గా ఫీల్ అవుతాం. సో ఆ ఇంటి లోపల ఇంటీరియర్ అనేది చాలా ఇంపార్టెంట్ కదా, దానివల్ల మన ఇంటికి అంతటి కూడా లుక్ వస్తుంది. సో ఈ రోజు నేను వచ్చేసాను శ్రీరామ్ ఎంటర్ప్రైజెస్ అన్నమాట, మార్బుల్ షీట్స్. సో ఇక్కడ ఏ కాస్ట్ లో ఉంటాయి, మనకి అంటే తక్కువ రేట్లో వస్తాయా, అందరూ ఎఫర్ట్ చేయగల రేంజ్ లోనే ఉంటాయా, ఇవన్నీ తెలుసుకొని మీకు ఉపయోగపడుతుందని తెలుసుకొని ఇక్కడికైతే వచ్చేసాను. సో లేట్ చేయకుండా, సుత్తి లేకుండా లోపలికి వెళ్ళి సార్తో మాట్లాడి అసలు కాస్ట్ ఏంటి, ఎలా ఉన్నాయి, ఏ ఏ టైప్స్ లో ఉన్నాయి అన్ని కూడా అడిగి తెలుసుకుందాం రండి. సో మరి ఈ షీట్స్ అందరూ ఎఫర్ట్ చేయగలమా లేదా? సో ఇక్కడ చూస్తే చూసారు కదా, చాలా అంటే కొత్త కొత్తగా అండ్ చాలా ఎక్కువ ప్రైస్ అన్నట్టు అనిపించేసింది నాకు. సార్తో మాట్లాడదాం, అసలు ఈ ప్రైస్ ఎంత ఉంటుంది, కాస్ట్ ఇవన్నీ కూడా అడిగి తెలుసుకుందాం. Hi sir.
Hi.
Sir, ఇప్పుడు ఇంటీరియర్ కంటే నాకు తెలిసి ఈ మార్బుల్ షీట్స్ అనేవి చాలా బాగా యూజ్ చేస్తూ ఉన్నారు.
అవును,
సో ఇక్కడ చూస్తే చాలా కాస్ట్లీ అనిపించింది నాకు. అందరు ఎఫర్ట్ చేయగల విధంగా ఉంటుందంటారా?
ఎవరైనా ఎఫోర్డ్ చేయొచ్చమ్మా. బేసిక్గా ఇది ఏంటంటే మేము కస్టమర్కి ఎవరికైనా ఏం చెప్తామంటే ఫస్ట్ కోట్ సిమెంట్ తర్వాత యూజ్ చేయొచ్చు అనేది మా కాన్సెప్ట్.
యూజ్ చేయొచ్చు. ఓకే,
ఆ ఫస్ట్ కోట్ కూడా ఏంటి అంటే గోడలు అన్ఈవెన్గా ఉంటాయి కనుక దాన్ని కవర్ చేసేందుకు. ఓవరాల్గా మనం ఒకవేళ పెయింట్కి వెళ్తే ఫస్ట్ కోటు, సెకండ్ కోటు, దాని తర్వాత ప్రైమర్, రెండు కోట్లు, కలరు, ఇవన్నిటికి వెళ్ళామనుకోండి దీనికంటే ఎక్కువ అయింది.
కొట్టు వేస్తూ ఉంటారు. అవును అవును.
కాకపోతే అదేం టర్మ్ వైజ్ ఒక్కొక్కరికి ఒక్కో పేమెంట్ పోద్ది కనుక తెలియదు, కానీ ఓవరాల్గా చూసుకుంటే ఇదే చీప్గా పడుద్ది మీకు.
ఓకే.
ఓకే, పెయింట్ కంటే చీపు, అందుకే ఇది యాక్చువల్గా మార్కెట్లో ట్రెండింగ్లో వెళ్ళింది.
అదండి.
ఓకే. అంటే సార్ మన డబుల్ బెడ్రూమ్ లేదంటే సింగిల్ బెడ్రూమ్ దీనికి ఫ్లాట్ వైజ్ ఇలా తీసుకుంటారా, లేదు అని అంటే మనం ఏమైనా బంచింగ్ అలా తీసుకోవాలా?
అలా ఏం లేదు. యాక్చువల్గా స్టార్టింగ్లో ఒక ఫోర్ ఫైవ్ ఇయర్స్ బ్యాక్ ఈ ప్రొడక్ట్ వచ్చినప్పుడైతే మేము అలా కొంచెం చేయించేది, కానీ ఇప్పుడైతే కామన్గా థర్డ్ పార్టీ కార్పెంటర్స్ తోటి చేయిస్తున్నాము.
ఓకే. ఉమ్.
ప్రొడక్ట్ మేము సప్లై చేస్తాము, కార్పెంటర్ను కూడా మేమే సప్లై చేస్తాము.
ఉమ్.
వర్క్ ఫినిష్ అయ్యే వరకు బాధ్యత కూడా, కానీ మెటీరియల్ డబ్బులు అనేది నేను తీసుకుంటాను.
ఉమ్. ఉమ్.
ఇందులో మీకేంటంటే ఇట్లా నేనేదో కార్పెంటర్ దగ్గర కమిషన్ తీసుకోవడం అనేది ఉండదు.
ఉమ్.
కార్పెంటర్కి కస్టమర్కి డైరెక్ట్ కల్పిస్తాం, మీరే మాట్లాడుకొని ఆ ప్రైస్ ఏదో ఫిక్స్ చేసుకొని చేయించుకోవచ్చు.
ఏ ప్రైస్ అంటే ఏంటి అనేది. ఓకే. అంటే డిజైన్స్ అనేవి సార్ ఫర్ ఎగ్జాంపుల్ ఇక్కడికి రాని వాళ్ళు ఉంటారు, మనకు ఆన్లైన్ త్రూ దీని త్రూ ఏమైనా సెలెక్ట్ చేసుకోవడానికి ఉంటుందా?
ఉంటుందండి, పీడిఎఫ్స్ ఉంటాయి ప్రతిదానికి, పీడిఎఫ్స్ పంపుతాము.
ఉమ్. ఓకే. ఉమ్.
కాకపోతే ఏంటి అంటే ఒకసారి వేస్తే మనం వెంటనే తీసేయలేం కనుక, ఒక టెన్ ఇయర్స్ ట్వంటీ ఇయర్స్ ఉండే ప్రోడక్ట్ కనుక నేనేమంటా అంటే ఒకసారి ఫిజికల్గా చెక్ చేసుకోండి, కలర్ అంతా కాంప్రమైజ్ అయిన తర్వాత అప్పుడు పెట్టుకోవడం బెటర్.
అవును, చెక్ చేసుకుంటే బెస్ట్. ఉమ్. ఓకే.
ఎందుకంటే ఇదేదో వాల్పేపర్ కాదు వేయంగానే తీసేయడానికి, తీసేయలేం కనుక.
తీసేయడానికి. అవును. ఓకే.
ఒకసారి ఫిజికల్గా చెక్ చేసుకొని మనకు నచ్చిన విధంగా చేయించుకుంటే ఏంటి అంటే లాంగ్ టర్మ్లో ఉండేది కనుక ఇబ్బంది ఉండదు అనేది నా ఒపీనియన్.
ఉమ్. ఓకే సార్, అంటే ఇది వారంటీ మనకి ఎన్ని ఇయర్స్ ఉంటుంది అంటారు?
బేసిక్గా కంపెనీస్ ఏమంటాయంటే ten years unshaded colour warranty అంటారు.
ఉమ్.
మ్యానుఫ్యాక్చరింగ్ ప్రాబ్లం ఏమన్నా వస్తే మేము పీస్ టు పీస్ ఎక్స్చేంజ్ చేస్తాము. లేబర్ కాస్ట్ మటుకు ఇవ్వం, కానీ పీస్ టు పీస్ సామా షీట్ అనేది పంపిస్తుంటాం కామన్గా.
ఓకే. ఉమ్. ఉమ్.
కామన్గా థౌజండ్స్లో కాదు, ఓ పదివేలల్లో ఒకటి అర కంప్లైంట్ తప్ప పెద్ద కంప్లైంట్స్ ఇందులో ఏమి ఉండవు.
ఉండవు.
ఎందుకంటే ఇదేం ఏది ఎలక్ట్రానిక్ ఇది కాదు కదా, సింపుల్ షీటు, దానిపైన జస్ట్ పీవీసీ లేయర్ ఉంటుంది కనుక కంప్లైంట్స్ అనేటివి జీరో ఇందులో.
ఉమ్. ఓకే.
ఇప్పటివరకు పెద్ద కంప్లైంట్స్ ఏం లేవు.
ఉమ్. ఓకే.
అదండి.
బల్క్ లో మనం అందిస్తామా సార్? బల్క్ లో అంటే ఎంత బల్క్ లో అయినా.
ఎంత బల్క్లోనైనా అందిస్తాను.
ఓకే.
నా దగ్గర ప్రస్తుతానికైతే టూ త్రీ కంపెనీస్ తోటి టైఅప్ ఉంది.
ఉమ్.
అందుకే నా దగ్గర బహుశా మార్బుల్ షీట్స్లో ఇంత పెద్ద రేంజ్ హైదరాబాద్లో ఎవరి దగ్గర ఉండదు. four Hundred above range ఉంటుంది.
Wow, super. ఓకే
రెగ్యులర్గా మెయింటైన్ కూడా అవుతుంటుంది.
సార్, ఈ షీట్ ఎస్ఎఫ్టీ ఎంత పడుతుంది మనకి, అంటే ఎలా వస్తుంది అంటారు?
ఎస్ఎఫ్టీ యావరేజ్ బేసిక్ షీట్ వచ్చేసి మన దగ్గర including labour hundred rupees plus or minus ఒక టెన్ పర్సెంట్ అని చెప్తుంటాము.
ఉమ్. ఓకే.
షీట్స్లో ఏమైంది అంటే కటింగ్స్ ఎక్కువ వచ్చాయనుకోండి, కాస్త వర్క్ కాస్ట్ పెరిగిపోద్ది.
ఉమ్. అవును.
కటింగ్స్ లేదు ప్లెయిన్ టు ప్లెయిన్ అంటే మీకు నైంటీ రూపీస్లో కూడా ఫినిష్ అయిపోద్ది వర్క్.
అచ్చా, okay.
Eighty to ninety rupees including labour అంటే రీజనబుల్లే, మీకు అది పెద్ద ఇదేమవదు.
అవునవునవును. సో అంటే ఇవన్నీ ఏంటి సార్, డిజైన్సా?
ఇవ ఇవన్నీ వచ్చేసి డిజిటల్ డిజైన్స్ అండి.
Digital designs.
ఇందులో మనకి డిజిటల్ డిజైన్స్లో ఏ డిజైన్ కావాలంటే ఈవెన్ మన ఫొటోస్ కావాలన్నా కూడా చేయించుకోవచ్చు. అది పెద్ద
Okay ఓకే. అంటే ఇందులో మనం కస్టమైజ్ చేయించుకోవచ్చు అంటారు.
చేయించుకోవచ్చు, ఏదైనా కస్టమైజేషన్లో వస్తుంది.
ఓకే. ఫర్ ఎగ్జాంపుల్ ఇలా వచ్చింది అనుకోండి సార్, మనం ఎలా తీసుకుంటామంటారు? ఎంత పడుతుంది ఒక వాల్ కి చేయాలి అంటే?
ఇది ఇది మటుకి ఈ కొన్ని డిజైన్స్ ఉంటాయి, మనం కంప్లీట్ వాళ్ళకి చేయలేము. ఇప్పుడు ఇది ఒకటి ఫ్లవర్ డిజైన్, అన్ని ఫ్లవర్స్ వేసుకుంటూ పోలేం కదా.
ఫ్లవర్ చేయలేము కదా.
కొన్ని డిజైన్స్ ఏంటంటే ఒకటి అరతోటే ఫినిష్ చేయాల్సి ఉంటుంది. కొన్ని డిజైన్స్ ఉంటాయి మనకు త్రూ అవుట్ వాల్ వేసుకోవచ్చు.
ఓకే.
ఇప్పుడు ఈ డిజైన్ అనుకోండి, కంప్లీట్ వేసుకోవచ్చు మీరు.
ఇది మొత్తం వాల్కి వేయొచ్చు అంటారు.
వాల్కు ఒక వాల్ హైలైటర్ టైప్లో నీట్గా చేసుకోవచ్చు, ఇబ్బంది ఉండదు.
అవును. సరే, ఫర్ ఎగ్జాంపుల్ ఇదే వాల్, ఇంతే సైజ్ వాల్ ఉందనుకోండి, దీన్ని మొత్తం ఇక్కడ ప్లేస్ చేస్తే మనకి ఎంత కాస్ట్ పడుతుంది అంటారు?
అప్రాక్సిమేట్లీ మీకు three thousand to three thousand five hundred
అంటే ఒక మన పెయింట్ వేసినంత అంతే కదా?
అంతే అంతే.
ఓకే.
రెండోది ఏంటంటే దీనివల్ల మీకు పెయింట్ అనుకోండి, ఒకవేళ గోడలో చెమ్మగిన వచ్చింది, మొన్న వచ్చిన వర్షాలు కంటిన్యూ వస్తే అంత బ్లాక్ కలర్ ఫంగస్ రావడం అది ఇది ఉంటుంది.
అది కనిపిస్తూ ఉంటుంది. అవును.
దీనికి ఏంటి అంటే ఫంగస్ వస్తుంది, fungus year to year change చేసుకోవాలి.
అండ్ ఇయర్స్ చేంజ్ చేసుకోవాల్సి వస్తుంది, కలర్స్ అనేవి
ఒక త్రీ ఫోర్ ఇయర్స్కి ఒకసారి అట్లీస్ట్ మనం పెయింట్ చేంజ్ చేసుకోవాల్సి వస్తుంది.
చేంజ్ చేయాల్సి వస్తుంది.
దీనికి ఆ ప్రాబ్లం ఉండదు.
చెదలు పట్టడం ఇలాంటి సంథింగ్ ఏమి ఉండవు.
చెదలు పట్టడం అనేది ఏమి ఉండదు. చెదలు, damping proof, water proof hundred percent.
Water proof
ఒక్కటే ఒక ప్రికాషన్ ఏంటి అంటే డైరెక్ట్ సన్లైట్ హిట్ అవ్వకూడదు.
డైరెక్ట్ గా ఎందుకు సార్?
డైరెక్ట్ సన్లైట్ హిట్ అవుతే ఇది ఏంటంటే యూవీ కోటెడ్ అన్నట్టు. దీని మీద బేసిక్గా మన ఫోటో ఉంటుంది కదా, ఇప్పుడు మనం లైసెన్స్ ఏదైనా జేబులో పెట్టుకుంటే ఫెయిల్ అవుట్ అవుతుంది చూడు, ఆ టైప్లో కొన్ని రోజులకి ఏంటి అంటే యూవీ లేసిపోయి డల్నెస్ వస్తుంది.
ఓకే. అవునవును. అవునవును. షేడ్ అవుతుందా?
అందుకే ఒకటే ప్రికాషన్, డైరెక్ట్ సన్లైట్ పడకూడదు.
డైరెక్ట్ కడుపు.
మిగతాది మీకు వాటర్లో ఉన్నా ఏం కాదు, ఏది ఏం కాదు.
Okay.
Hundred percent fire retardant ఉంటుంది. మార్కెట్లో ఫైర్ ప్రూఫ్ అంటారు కానీ ఫైర్ ప్రూఫ్ నాకు తెలిసి ఏది ఉండదు.
ఓకే.
Hundred percent retardant.
Okay.
Fire proof అంటే జనాలు తెలిసి తెలవక ఫైర్ ప్రూఫ్ అనే వర్డ్ వస్తుంది కానీ కంటిన్యూ ఫైర్ ప్రూఫ్ కాదు, ఫైర్ రిటార్డెంట్.
అని యూస్ చేస్తూ ఉంటారు. ఓకే. ఓకే సార్, ఇవి ఇది ఎలా పడుతుంది సార్ మనకి?
ఇవన్నీ మనకు వచ్చేసి చార్కోల్ లోవర్స్ అండి.
ఇవా?
ఇవన్నీ చార్కోల్ లోవర్స్. ఇవి మనకు highlighter, bed back side, T V యూనిట్స్కి హైలైట్ చేసేందుకు వాటి కోసం వాడతారు.
ఓకే. అవునవును. ఓకే.
ఇందులో డిఫరెంట్ డిఫరెంట్ సైజెస్ ఉంటాయి మనకి. షీ ఈ లోవర్స్లో వచ్చేసి nine and half feet length ఉంటుంది. మిగతాది మీకు ఇది ఇది ట్వెల్వ్ ఇంచెస్, ఇవి ఎయిట్ ఇంచెస్, ఇవి ఫైవ్ ఇంచెస్, ఇలా రకరకాల
ఇంచెస్ వైజ్.
షేడ్స్ ఉంటాయి అన్నట్టు.
ఓకే.
మళ్ళీ మనకు వచ్చేసి ఇది వేరే ప్రోడక్ట్. ఇది మనకి ఎయిట్ ఎంఎం థిక్నెస్లో ఉంటుంది. ఇది వచ్చేసి వీటిని చార్కోల్ లోవర్స్ అంటారు. చార్కోల్ లోవర్స్ కాదు, charcoal sheet, two feet by ten feet.
Okay.
కొద్దిగా అఫీషియల్గా ఉంటాయి కలర్స్ కానీ కాస్త కాస్ట్ కూడా, కాస్త కాస్ట్లీ కూడా మిగతా ప్రోడక్ట్తో పోల్చుకుంటే.
అఫీషియల్గా. ఓకే, అంటే ప్లెయిన్ లో కొంచెం కొంచెం కాస్ట్ ఎక్కువ ఉంటాయి. ఓకే సార్, అక్కడ ఇంకొక డిజైన్స్ చూసాం, ఇక్కడ డిఫరెంట్ డిజైన్స్ ఉన్నాయి. వాటికి వీటికి
వాటికి వీటికి డిఫరెంట్ ఏంటి అంటే వీటిని డబ్ల్యూపీసీ లోవర్స్ అంటారండి. అవేం మనం ఫస్ట్ చూసిన చార్కోల్ లోవర్స్, అవి నా దగ్గర ఒక హండ్రెడ్ డిజైన్స్ వరకు ఉన్నాయి.
ఓకే.
ఇవి డబ్ల్యూపీసీ లోవర్స్, ఇవి కూడా డిఫరెంట్ థిక్నెస్లో వస్తాయి, డిఫరెంట్ సైజెస్లో ఉంటాయి. ఇది వచ్చేసి మ్యాక్సిమం మనకు డబ్ల్యూపీసీ లోవర్ అనేది six mm width, nine and half feet high length తోటి వస్తుంది.
okay.
దీంట్లో మన దగ్గర twenty three mm, a seventeen mm, fifteen mm. Fifteen ఎంఎంలో ఇప్పుడు అన్ని పేస్టల్ కలర్స్ రీసెంట్గా వస్తున్నాయి.
ఓకే.
ఆ డిజైన్స్ అన్నీ మనకి పేస్టల్ కలర్స్ అన్నీ ఇవండి. ఇవి వచ్చేసి మళ్ళీ సీలింగ్ టైల్స్ అండి.
ఓకే, ఇవే సార్
ఇది సెల్ఫ్ అదెసివ్ సీలింగ్ టైల్స్.
సీలింగ్వి.
ఎవరన్నా మనకి తొందరలో అయిపోవాలి, వర్క్ ఫాస్ట్గా అవ్వాలి అంటే జస్ట్ దీన్ని పీల్ అవుట్ చేసేయడం, అంటించేసేయడమే. దీనికి సెల్ఫ్ అదెసివ్ ఉంటుంది, ఇలా తీసేయాలి, ఇలా ఉంటుంది, ఊడదు ఊడదు ఊడదు, అసలే ఊడదు.
ఓకే, ఉంటుందా సార్? ఉంటుందా? ఉండదా? ఓకే,
ఇందులో మనకి ఈ డిజైన్స్లో నంబర్ ఆఫ్ ఉన్నాయి, థౌజండ్స్ ఆఫ్ డిజైన్స్ ఉన్నాయి.
డిజైన్స్ ఉన్నాయని. ఓకే,
ఈ ఇవి సెవెంటీన్ ఎంఎం అండి డబ్ల్యూపీసీలో.
సో ఇవన్నీ అవే కదా సార్? ఈ పైనవా సార్?
ఇది ట్వంటీ త్రీ ఎంఎం పైవి, ఈ లైన్ అంతా సెవెంటీన్ ఎంఎం. ఇప్పుడు నేను కొత్తగా పేస్టల్ కలర్స్ వస్తున్నాయని చెప్పింది ఈ డిజైన్స్ అండి.
ఇవా సార్?
ఇవన్నీ వచ్చేసి మనకు ఫిఫ్టీన్ ఎంఎంలో వస్తాయి. ఇందులో ఒక ఎయిట్ టు టెన్ డిజైన్స్ ఉన్నాయి.
దీని కాస్ట్ ఎలా పడుతుంది సార్?
దీని కాస్ట్ అప్రాక్సిమేట్లీ ఒక సిక్స్ టు సెవెన్ హండ్రెడ్ మధ్యలో ఒక లెంత్ వస్తుంది.
ఓకే,
కొంత ఎప్పుడైనా ఐటెం ఏదైనా కొత్తగా వచ్చినప్పుడు ఏమైందంటే మార్కెట్లో కాస్త రేట్ ఉంటుంది.
కొంచెం రే అవును, అదే ముందు దాని ట్రెండ్ అవుతున్న కొద్దీ కొంచెం తగ్గిపోతూ ఉంటుందా?
ఓ పది దుక్కులు దొరక దొరకడం స్టార్ట్ అయిందంటే ఆటోమేటిక్గా రేట్ తగ్గిపోద్ది, తగ్గిపోతుంటుంది తగ్గిపోతుంటుంది సప్లై దొరికినట్టు.
ఓకే,
యాజ్ వెల్ యాజ్ ఇవి వచ్చేసి మనకు పై లైన్ అంతా సీలింగ్ సీలింగ్ అండి.
సీలింగ్ కోసం అనుకుంటా కదా సార్ అది?
ఇది వచ్చేసి మనకి
అంటే ఇప్పుడు మన సీలింగ్ ఉంది కదా సార్, అది ప్లెయిన్ అన్నట్టు అంతే కదా పైనది?
అవును, మా పైన వేసిందంతా సేమ్ సీలింగే, మా పైన వేసిందంతా సేమ్ సీలింగ్.
అందులో కలర్స్.
అందులో కలర్స్ ఎక్కువ మాకు రెగ్యులర్గా పోయేటి వుడెన్ కలర్స్ పోతే కనుక వుడెన్ షేడ్స్ ఎక్కువ పెడతాము.
ఓకే
అందులో కూడా కొన్ని ఆ డిజైన్స్ కూడా దొరుకుతుంటాయి, కానీ డిజైన్స్ అనేవి చాలా తక్కువ వాడడం,
ఓకే, అందులో డిజైన్స్ మేబీ అంత ఎక్కువ చూడరు అనుకుంటా కదా సార్?
ఎక్కువ వాడరు. ఇది వచ్చేసి మనకి సోఫిట్ సీలింగ్స్ అండి, అంటే వాక్స్ సీలింగ్స్ అని వస్తున్నాయి కదా మార్కెట్లో, ఆ టైప్ మెటీరియల్.
ఓకే ఓకే
ఇది వచ్చేసి మనకి ఇట్లా సింగిల్ లేయర్ కింద ఉంటుంది. ఇందులో ఒక ఫైవ్ సిక్స్ కలర్స్ నా దగ్గర రెగ్యులర్ దొరుకుతుంటాయి.
సో ఇలాంటివి కూడా చేసిస్తాము సార్ మనం? ఇవన్నీ పిక్చర్స్ మన దగ్గర చేసినవేనా
ఇవనేసి ఇవన్నీ మనకి మ్యూరల్స్ అండి.
ఇవి?
ఇవి మ్యూరల్స్. మ్యూరల్స్లో మనకి ఇది వచ్చేసి four feet by eight feet. ఇది మనకు రెగ్యులర్ వెళ్ళేది.
ఇది కూడా మన కస్టమైజ్డ్ సార్?
కస్టమైజేషన్ చేసుకోవచ్చు. కస్టమైజేషన్ అంటే ఎఫ్ఆర్పిలో చేస్తారు, వీటిల్లోనైతే ఏం లేదు, ఎయిట్ బై ఫోరే.
ఓకే ఓకే, సైజ్ మాత్రం అంతే ఉంటుంది అంతే కదా సార్?
ఎఫ్ఆర్పి షీట్స్ అని సైజ్ మట్టుకి అంతే ఉంటుంది.
అచ్చా, ఓకే,
దాని తర్వాత ఇవండి, ఇప్పుడు ఇవి మ్యూరల్స్, ఇవి ఇంకో టైప్. ఇవి కొద్ది కాస్ట్లీ పడతాయి, ఎక్స్టీరియర్ గ్రేడు. ఇందులో మీకు ఏది కావాలన్నా కస్టమైజేషన్ చేయించి ఇవ్వగలుగుతాం మనం, ఎందుకంటే అతను ఆర్టిస్ట్.
చేయించిస్తారు. ఓకే, ఇవి మనకు స్టార్టింగ్ ప్రైస్ ఎంత నుంచి ఉన్నాయి సార్?
ఇది మనకు ఎయిట్ థౌజండ్ నుంచి స్టార్ట్ అవుతాయి, అప్ టు వన్ ల్యాక్ వరకు వెళ్ళిపోతాయి ఆ సైజుని బట్టి.
అచ్చా అచ్చా, ఓకే ఓకే, సైజుని బట్టి.
అంటే మ్యాక్సిమం సైజ్ ఇందులో మేము seven feet by seven feet వరకు చేయించాము, ఎయిటీ థౌజండ్ అప్రాక్సిమేట్లీ. అది మీకు నేను క్లిప్పింగ్ ఇస్తాను, వేయండి.
Okay, sure sure sir.
ఇవి మనకు పియూ స్టోన్స్. పియూ స్టోన్లలో థర్టీ ఫైవ్ ఎంఎం నుంచి హండ్రెడ్ ఎంఎం వరకు వెళ్తాయి. ఇందులో కూడా రకరకాల టెక్స్చర్స్, రకరకాల డిజైన్స్ ఉన్నాయి. ఇప్పుడు పియూ అనేది ఇలా ఇందులో ఒక సిక్స్ టు సెవెన్ కలర్స్ వస్తాయండి. అది ఫిఫ్టీ ఎంఎం థిక్నెస్. ఇది మనకు త్రీ డి డిజైనింగ్లో ఇలా.
ఓకే,
ఇందులో హండ్రెడ్ ఎంఎం థిక్నెస్ వరకు వస్తుంది అన్నట్టు.
అంటే సార్ ఇవి బెడ్ వెనకాల మనం ప్లేస్ చేసుకోవచ్చు, వాల్.
ఆ, వేసుకోవచ్చు బెడ్ బ్యాక్ సైడ్. ఇది ఎక్స్టీరియర్ గ్రేడ్, ఇది మీరు బయట ఆ, దీంట్లో కూడా వేసుకోవచ్చు,
ఓకే.
ఎలివేషన్లో కూడా వాడచ్చు శుభ్రంగా. సింపుల్ అన్నట్టు. మీకు కలరు వచ్చేసి ఒక ఫైవ్ సిక్స్ ఇయర్స్ తర్వాత ఎగ్జాస్ట్ అయినా మళ్ళీ కలర్ కూడా చేసుకోవచ్చు.
అయితే ఇందులో కలర్ షేడ్ అవుతుందా సార్? కొంచెం.
కలర్స్ అంటే షేడ్ అవ్వదు, కానీ కొన్ని రోజులకు డస్ట్ ఎండకు ఉంటాయి కదా ఎక్స్టీరియర్ అన్నప్పుడు, కాస్త కలర్ ఫేడ్ అనేది కామన్.
అవునవునవునవునవును.
ఇప్పుడు మనం బట్టలు కనుక రెగ్యులర్గా ఎంత మంచిదైనా ఉతికామంటే వెళ్ళిపోతుంటుంది కదా.
అంతే, అవునవును. ఓకే, ఆల్మోస్ట్ ఒక ఫోర్ ఫైవ్ ఇయర్స్లో ఉంటుందా?
అది మీరు ఇంటీరియర్ అయితే మీకు ఒక టెన్ ఇయర్స్ వరకు కాదు, ముట్టుకోవాల్సిన అవసరం కూడా ఉండదు.
కదపాల్సిన అవసరం లేదు.
ఎక్స్టీరియర్ పోయినప్పుడు నేను చెప్తున్నాను కామన్గా అది ఎక్స్టీరియర్ గ్రేడ్ ఫోర్ ఇయర్స్ కాదు, అట్లీస్ట్ ఒక ఫైవ్ సిక్స్ ఇయర్స్ వరకు అయితే కలర్కి ఏం కాదు.
కొంచెం ఒక త్రీ టు ఫోర్ ఇయర్స్లో చేంజ్ చేసుకుంటూ ఉండ ఏం కాదు. ఓకే.
ఫైవ్ సిక్స్ ఇయర్స్ తర్వాత మీకు అవసరం అనుకుంటే కలర్ మార్చుకోవచ్చు, ఐదర్ సేమ్ షేడ్ కొట్టుకోవచ్చు, స్ప్రే గన్ తోటి వేసుకోవడం సింపుల్.
కలర్. ఓకే ఓకే
ఇందులో మేము మ్యాక్సిమం పెద్ద సైజ్ చేయించింది ఎంత అంటే seven feet by seven feet అండి. హైదరాబాద్లో ఒక కస్టమర్కి ఇచ్చాము. ఇది ఇందాక మనం చూసిన two feet by two feet ఉంది కదా సెల్ఫ్ అదసివ్, దాంట్లో ఒక డిజైన్ అండి, జస్ట్ డిస్ప్లే కోసం అని మేము వేసాము.
okay. అవును సార్. ఓకే
ఇది మ్యూరల్సే సార్. ఇది సూర్యభగవానుడు విత్ సెవెన్ హార్స్ అండి. ఒక కస్టమర్ స్పెషల్లీ ఆర్డర్ ఇచ్చి ఏడు ఫీట్లు బై ఏడు ఫీట్ల లెంత్లో తెప్పించాడు. మేము తెప్పించిన మ్యూరల్స్లో అన్నిటికంటే ప్రస్తుతం ఇప్పటి వరకు తెప్పించిన దాంట్లో అన్నిటికంటే పెద్ద మ్యూరల్ ఇదే. దీని ఫినిషింగ్, డీటెయిలింగ్ మీరు ఒకసారి చూడండి. మీకు ఏమైనా ఇలాంటివి కావాలన్నా కూడా earliest order one forty five to sixty days time తీసుకొని తెప్పిస్తాను. ఇప్పుడు సెవెన్ బై సెవెన్ సూర్యభగవాన్ ఎలాను ఇది కూడా సేమ్ కస్టమర్ అండి. ఒక ఫంక్షన్ హాల్ కోసము ఒకటి, ఇంటి కోసం అనేసి చేయించాడు. ఇది ఇది కూడా రెండో అతిపెద్ద మ్యూరల్ అండి మీ ఇప్పటి వరకు చేయించిన దాంట్లో. మీరు దీన్ని కూడా డీటెయిలింగ్ కానీ కలర్ ప్యాటర్న్ కానీ అబ్జర్వ్ చేయండి. ఇలాంటి మ్యూరల్స్ కోసం ఇంకేమైనా కావాలంటే one and half to two months time తీసుకుంటాడండి. ఒకవేళ కస్టమైజ్డ్ ఏదైనా పెద్దది కావాలంటే. మామూలుగా అయితే టెన్ టు ఫిఫ్టీన్ డేస్లో వచ్చేస్తుంది.
సార్, నార్మల్గా ఇది కబోర్డ్స్ ఏనా? కబోర్డ్స్తో చేసిందేనా అంతా?
కబోర్డ్స్, ఇది కిచెన్ సెటప్ అమ్మ.
అవును.
ఇది యాక్చువల్గా ఏంటి అంటే అల్యూమినియం బేస్డ్.
ఇది
దీని ఫ్రేమింగ్ అంతా మనం కంప్లీట్ అల్యూమినియంతో చేసాము.
ఓకే. ఎస్ ఎస్ ఇది
ఈ బయట ఇది వాడడం మట్టుకి మా షీట్ వాడామన్నట్టు. ఇది సింపుల్గా ఇంకా ఏమీ ఉండదు, జస్ట్
సో అంటే దానికి దీనికి డిఫరెన్స్ ఏంటి సార్?
ఏమి లేదు.
కాస్ట్.
మనకు ప్లైవుడ్ వాడితే ఏంటి అంటే కిచెన్లలో వెట్ ఏరియా కనుక కామన్గా జర్ర పురుగులు, కాక్రోచ్లు విపరీతంగా వస్తాయి.
అవునవును, కాక్రోచెస్ వస్తాయి. అవును.
ఇప్పుడు ఇది దాదాపు ఫైవ్ ఇయర్స్ నుంచి ఉన్నది, మీరు ఒక కాక్రోచ్ కూడా దొరకదు ఇందులో. ఎందుకంటే దానికి తినేందుకు మేత ఏం దొరకదు కదా, అందుకని కామన్గా కాక్రోచ్లు రావు అన్నట్టు.
ఓకే. అచ్చా అచ్చా.
అట్లా అది స్పెషాలిటీ.
ఓకే, అది స్పెషాలిటీ ఇందులో.
రెండోది ఏంటంటే కాస్ట్ కొద్ది కాస్ట్లీ పడుద్ది ప్లైవుడ్తో పోల్చుకుంటే, కానీ లైట్ వెయిట్, షిఫ్ట్ చేసుకోవడం ఈజీ కౌంటర్ మీరు.
కాస్ట్ విషయంలో ఎలా ఉంటుంది సార్? కొద్ది కాస్ట్ పడుతుంది. ఓకే, ఇది మూవబుల్ అంటే చేసుకోవచ్చు
రెండోది మెయింటెనెన్స్ జీరో, మెయింటెనెన్స్ జీరో ఇది.
ఓకే, సూపర్ ఐడియా బాగుంది సార్.
అట్లా
ఇదేంటి సార్, అక్కడ వేరే డిజైన్ చూసాం, ఇక్కడ వేరే డిజైన్ చూసాం, అంటే క్వా
ఇవి వచ్చేసి మనకి పీవీసీ లోవర్స్ అమ్మ.
ఓకే.
దీని సైజ్ వచ్చేసి మనకు ఒక feet by ten feet four kgs panel వస్తుంది. దీంట్లో ఇప్పుడు ఇది ఒకటి black and wooden line, pastel colours చాలా రకాలు ఉంటాయి. దాదాపు ఇందులో నా దగ్గర ఒక ఫిఫ్టీ డిజైన్స్ అవైలబుల్ ఉంటాయి ఇప్పుడు.
ఓకే.
ఇప్పుడు ఇందులో మీకు white, grey with black, same white gold same.
White gold, grey ఇంకా gold.
ఇది చూసుకుంటే మళ్ళీ గ్రే విత్ గోల్డ్.
అవునవును.
అలా ఈ గోల్డ్ లైన్ అనేటి ఈ మధ్య స్టార్ట్ అయినాయి లేటెస్ట్ గా.
ఓకే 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 లేయరింగ్ లో కలర్స్ డిఫరెన్స్ కదా సార్ ఇదంతా?
కలర్స్ డిఫరెన్స్ వస్తుంది అంతే.
అంతే కదా. ఓకే.
ప్రస్తుతానికైతే ఇందులో gold and black, go silver and అలా
అంటే ఇక్కడ ఉన్న డిజైన్స్ మనకు అవైలబుల్ గా ఉన్నాయి.
ఈ డిజైన్స్ అన్నీ అవైలబుల్గా ఉంటాయి నా దగ్గర రెగ్యులర్గా.
ఓకే.
అందులో డిఫరెంట్ డిఫరెంట్ షేడ్స్ అన్నట్టు ఇది ఫోర్టీన్ లైన్స్ అంటాం, ఇది నైన్ లైన్స్ అంటాం, ఇది టూ జీ అంటే రెండు లై మూడు లైన్లు ఉంటాయి కానీ టూ జీ అంటే టూ గ్రూవ్స్ అని మిడిల్లో.
ఓకే.
మీకు ఇది అటాచ్ అవుతూ పోయినప్పుడు ఏంటి అంటే మీకు తెలియదు ఎక్కడ అటాచ్ అనేది. ఇది డిఫరెంట్ డిఫరెంట్ కలర్ కనుక మీకు అర్థమవుతుంది.
అదే అదే అదే. ఓకే, తెలీదు, అట్లా అటాచ్ చేసినట్టు తెలీదు సార్.
సింగిల్ కలర్లో పోయినప్పుడు అసలు మనకు ఎక్కడ జాయింట్ అయింది అనేది కూడా తెలియదు.
అటు సైడ్ చూసాము మనము, ఇటు సైడ్ ఇంకొక డిజైన్స్ కనిపిస్తున్నాయి.
అవును, రెండు వేరు వేరమ్మా.
రెండు ఒకటి కాదంటారా?
మనం అటు సైడ్ చూసినాము, ఒకటి డిజిటల్ చూసాం, రెండోది యూవి సిరీస్ చూసాం.
ఇదేంటి సార్?
ఇవి గ్లిట్ సిరీస్ అనేసి గోల్డ్ లైన్స్.
గ్లిట్స్.
ఇలా ఇప్పుడు దీంట్లో ఏంటంటే ఎక్కువ పర్సెంట్ గోల్డ్ లైన్ యాడ్ అవుతూ వస్తుంటుంది.
ఓకే.
ఇందులో కూడా రకరకాల షేడ్స్ ఉన్నాయి నా దగ్గర. దాదాపు ఈ గ్లిట్ సిరీస్లో ఒక థర్టీ టు ఫార్టీ షేడ్స్ ఉన్నాయి.
సూపర్. ఈ షీట్ వేరే ఉంటుంది ప్రైస్ అయితే మనకి కొద్ది కాస్ట్ ఉంటుంది.
ఈ షీట్ అంటే కొద్దిగా ఈ పేపర్ పేపర్ అనేది మారుద్ది, డిజైనింగ్ పేపరు పేపర్ క్వాలిటీ మారుద్ది అట్లా.
అచ్చా అచ్చా.
ఇందులో దాదాపు ఒక ఫార్టీ డిజైన్స్ ఉన్నాయి నా దగ్గర.
ఓకే. సో చూసారు కదా, మనం అక్కడ చూసినవన్నీ వేరు, ఇది హెచ్డి అంట. చాలా బాగుంది కదా సార్ ఇది?
ఇవి ఇవి హెచ్డి సిరీస్ అండి. దీంట్లో నా దగ్గర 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 ఒక హండ్రెడ్ డిజైన్స్ వరకు ఉంటాయి. ఎక్కువ పర్సెంట్ వీటిలలో ఏంటంటే దేవుడి ఫోటోలు, బుద్ధుడి ఫోటోలు, అలా సీనరీస్ ఆ టైప్ అన్నీ ఉంటాయండి.
ఎస్ ఎస్. అంటే మన ఫొటోస్ కూడా మేబీ కస్టమైజ్ చేయించుకోవచ్చు.
పెట్టుకోవచ్చు, మన మన ఫొటోస్ కూడా కస్టమైజేషన్ చేసుకోవచ్చు.
ఓకే.
ఏది కావాలన్నా చేసుకోవచ్చు. చాలా మంది చేయించుకుంటుంటారు కూడా.
వీటిలో మనకి స్టార్టింగ్ ఎలా ఉంది సార్?
ఇది అప్రాక్సిమేట్లీ మనకి మూడున్నర నాలుగు వేల నుంచి స్టార్ట్ అవుద్ది.
స్టార్ట్ అవుతుంది.
స్టార్ట్ అవుద్ది ఒక ఎయిట్ బై ఫోర్ షీట్ అనేది కంప్లీట్
ఓకే. సో ఇలాంటి డిజైన్స్ అనేవి మీకు కస్టమైజ్ కూడా చేయించుకోవచ్చు.
చేయించుకోవచ్చు.
చూడండి.
ఇది మనకి మళ్ళీ వచ్చేసి ఈ సీనరీస్ ఉన్నాయి కదా, మీకు కంటిన్యూ ఒక ఫిఫ్టీ ఫీట్స్ కావాలనుకున్నా కూడా ఫిఫ్టీ ఇంటూ అంటే దగ్గర దగ్గర ఒక ఫైవ్ షీట్స్ వరకు కంటిన్యూషన్ చేసుకుంటూ వెళ్ళొచ్చు.
అవును సార్. ఇది కదా సార్?
ఇది అలా.
ఓకే.
ఇది కూడా అంతే అనుకుంటా.
ఇవి మనకి ఇవి వేరమ్మ మళ్ళీ. ఇవి ట్రాన్స్పరెంట్ షీట్స్ పైన సీలింగుల్లో వేసుకునేందుకు వాడతారు.
ఇది అచ్చా, సీలింగ్ లో వాడేది అనుకుంటా కదా సార్?
అవునండి, సీలింగ్లో వాడతారు.
ఓకే, సో మనం వెళ్ళి ఇప్పుడు సార్తో మాట్లాడదాం. కొన్ని క్యాటలాగ్స్ ఉన్నాయి, అవన్నీ కూడా ఏంటి అనేది మీకు చూపించేస్తాం.
ఇప్పుడు ఇది మన దగ్గర ఫోర్టీన్ లైన్స్ పీవీసీ క్యాట్లాగ్ అండి. ఇది fourteen lines అంటే డివైడేషన్ అనేది ఇలా ఈ పద్నాలుగు లైన్లది.
Fourteen years fourteen. ఓకే
ఇవి కొత్తగా లేటెస్ట్గా వస్తున్నాయి ఇప్పుడు. చాలా స్ట్రెంత్ ఉంటుంది.
okay
డిస్ప్లేలో కూడా ఉంటాయి, కానీ ఇవి మ్యాక్సిమం ఒక టెన్ డిజైన్స్ వరకు అయితే రెగ్యులర్ మెయింటైన్ చేస్తుంటాం మనం. ఇంకేమన్నా అడిషనల్ కావాలి అనుకున్నప్పుడు తెప్పేయడం జరుగుతుంది.
okay.
ఇది ఒకటి. ఇప్పుడు ఇది ట్వంటీ త్రీ ఎంఎం అన్నాం కదా, ఇవి ట్వంటీ త్రీ ఎంఎం క్యాటలాగ్స్ అండి.
అవును సార్.
ఈ దాదాపు అన్ని కలర్స్ మన దగ్గర ఉంటాయండి, రెగ్యులర్గా ఉంటాయి. ఇవి పేస్టల్ కలర్స్ అండి.
వావ్,
ఇవి లేటెస్ట్ ఇప్పుడు ట్రెండింగ్, ఇప్పుడు కొత్తగా మార్కెట్లోకి వస్తున్నాయి. ఇందులో దాదాపు మన దగ్గర పన్నెండు షేడ్స్ ఉంటాయి, పన్నెండు పన్నెండు అవైలబుల్ ఉంటాయండి మన దగ్గర ఇప్పుడు. ఇవి లేటెస్ట్గా వస్తున్నాయి.
చాలా బాగుంది సార్.
దీని పేపర్ క్వాలిటీ కూడా డిఫరెంట్ అన్నట్టు, డిఫరెంట్గా స్మూత్గా ఉంటుంది, వెన్నలాగా
దీన్ని డిఫరెంట్ ఉంది, కొంచెం స్మూత్గా అనిపిస్తుంది సార్. ఎస్, చాలా స్మూత్ ఉంది.
చాలా స్మూత్ ఉంటాయి. కలర్స్ కూడా ఇంతే ఉంటాయి అన్నట్టుగా.
ఓకే,
నెక్స్ట్ వచ్చేసి మనకి ఇది సెవెంటీన్ ఎంఎం సిరీస్ అన్నాను కదా, ఇది సెవెంటీన్ ఎంఎం అండి.
అవును సార్,
ఇదేంటి అంటే ట్వంటీ త్రీ కంటే కొద్దిగా స్ట్రెంత్ ఇందులో ఎక్కువ. ట్వంటీ త్రీ అనేది స్టార్టింగ్లో వచ్చింది, దాని తర్వాత సెవెంటీన్ వచ్చినాయి, దాని తర్వాత ఫిఫ్టీన్ పేస్టల్ వచ్చినాయి అన్నట్టు.
ఎక్కువ ఉంటుంది. ఓకే,
అట్లా ఇవన్నీ రెగ్యులర్గా మన దగ్గర ఉంటాయండి.
ఎవరికైనా కావాలంటే దీన్ని స్క్రీన్ షాట్ తీసి మీకు చేస్తే పంపించవచ్చు కదా.
తీసి పంపొచ్చు పంపొచ్చు పంపించు. ఇప్పుడు ఇవన్నీ వచ్చేసి మనకి సీలింగ్ మెటీరియల్కి సంబంధించింది. ఇది మా దగ్గర ఇలా క్యాట్లాగ్ ఉంటుంది. దాదాపు ఇవన్నీ ఉంటాయి, కానీ ఇందులో అన్నీ మాకు రెగ్యులర్గా పోయేటి అయితే మేము పెట్టుకుంటుంటాము.
ఓకే ఓకే,
పోనీ ఏమన్నా ఉంటే ఇది మీరు మా కార్డు షేడ్ కార్డ్ చూసేసి చెప్తే తెప్పించగలుగుతాం అన్న తెప్పిస్తాం.
ఇలా కావాలి అంటే కూడా మీరు ట్రై చేయండి.
ఎందుకంటే మాకు ఎవ్రీ మంత్ ఒక ఫిఫ్టీన్ టు ట్వంటీ డేస్లో వెహికల్ వస్తూనే ఉంటుంది, నెలలో రెండు సార్లు వస్తుంటాయి. అవసరం అనుకున్నప్పుడు తెప్పిస్తాం అన్నట్టు.
ఓకే,
దాని తర్వాత ఇవి ఫ్లోరింగ్స్ అండి.
ఫ్లోరింగ్
ఈ ఈ ఫ్లోరింగ్ ఈ మధ్య లేటెస్ట్గా నడిచేది ఏంటి అంటే దీన్ని కార్పెట్ ఫ్లోరింగ్ అంటారు మేడం.
చా ఇది ఇది కార్పెట్. అవును సార్,
ఇది యాక్చువల్గా బేసిక్గా పీవీసీ మెటీరియల్, కానీ మీకు దీని టచ్ అండ్ ఫీల్ ఎట్లుంటుంది అంటే సేమ్ కార్పెట్ లాగా ఉంటుంది.
కార్పెట్ లాగా. ఓకే,
ఇది బాగా ట్రెండింగ్లో ఎక్కడైనా వేసుకోవచ్చు మేడం.
సో ఈ టైల్స్ మనం ఎక్కడైనా వాష్రూమ్ లో ఎక్కడైనా యూస్ చేయొచ్చు. ఓకే, ఇది
వాష్రూమ్లోకి అయితే ప్రిఫరబుల్లీ ఇది చెప్తాము, ఎందుకంటే ఇది కొద్దిగా మీకు గ్రిప్పింగ్ ఉంటుంది కనుక ఇందులో డస్ట్ ఇరుకుద్ది అనేసి ఇది చెప్తాం.
ఉంటుంది.
వాషింగ్
ఇది కూడా దీని మీద ఏమి జారినట్టు ఫీలింగ్ లేకుండా కొంచెం.
ఏమి ఉండదు. ఇది కూడా మీకు పీవీసీదే, ఇది వేసుకోవచ్చు అండి.
ఓకే ఓకే,
ఇందులో చాలా రకాల వుడెన్ ఫ్లోరింగ్స్ ఉన్నాయి మా దగ్గర.
వావ్,
ఆ, అది వుడెన్. ఇది ఎస్పీసీ ఫ్లోరింగ్ అండి. ఇది మళ్ళీ పీవీసీదే సంబంధించింది. మీకు టచ్ అండ్ ఫీల్ ఎలా అంటే సేమ్ వుడ్ లాగానే ఉంటుంది ఇక.
హ్మ్. వుడ్‌లా ఉంది. అవును.
ఆ, కాకపోతే ఇది ఇది ఎస్పీసీ ఫ్లోర్ ఫ్లోరింగ్లోనే కొద్దిగా ప్రీమియం క్వాలిటీ అండి. దీని థిక్నెస్ వచ్చేసి ఫైవ్ ఎంఎం థిక్నెస్ ఉంటుంది.
హ్మ్.
మీకు వెడ్త్ వచ్చేసి eight inches by four feet ఒక లెంత్ది ఉండడం ఉంటుంది. ఇవి మీకు ఇంటర్లాకింగ్ సిస్టమ్ అన్నట్టు.
ఓకే.
మనం వేసుకొని అవసరం లేదు అనుకున్నప్పుడు తీసేసుకోవచ్చు.
తి ఓకే. ఓకే.
కింద వేసింది ఏంటి అంటే అదే మేము మనం గ్లూ పెట్టి అతికిచ్చేది.
హ్మ్.
ఇది వుడెన్ ఫ్లోరింగ్. ఇది వచ్చేసి ఇంటర్లాకింగ్ ఉంటుంది మేడం.
ఇది కూడా ఇంటర్‌లాకింగే కదా సార్?
ఎండిఎఫ్ బేస్ ఉంటుంది. మీరు పోచా అట్లా చేసుకోవచ్చు, కానీ వాష్ చేసేందుకు ఇది పనికిరాదు.
హ్మ్. ఓకే.
ఎందుకంటే ముందు చూసింది ఎస్పీసీ అయితే ఓకే, ఇది పనికిరాదు మీకు.
సార్, మనకి బ్రాంచెస్ ఆహ్, ఉన్నాయా? బ్రాంచెస్ ఏమన్నా లే are franchise ఎవరైనా తీసుకోవడానికి ఉంటుందా?
బ్రాంచ్ ఫ్రాంచైజీస్ మేము ఇస్తున్నామండి. దాదాపు నాకు హైదరాబాద్లో ఒక ఫిఫ్టీన్ టు ట్వంటీ మెంబర్స్ ఉన్నారు ఆల్రెడీ.
హ్మ్. ఓకే.
డిస్ట్రిక్ట్ వైజ్లో కూడా కొన్ని కొన్ని పెద్ద డిస్ట్రిక్ట్లో ఉన్నాయి, ప్రతి చోట లేవు. కానీ నాకు ఖమ్మం, వరంగల్, నల్గొండ, కోదాడ, ఆ, విజయవాడలో మాది మా పార్ట్నర్ చూసుకుంటాడు ఆంధ్ర అంతా అతను.
హ్మ్. హ్మ్. ఓకే. అచ్చా!
మీకు ఇప్పుడు నెంబర్ ప్రొవైడ్ చేస్తాను, విజయవాడ ఏమైనా తీసుకోదలుచుకుంటే.
ఓకే.
ఇవన్నీ రెగ్యులర్గా దొరుకుతాయండి. అంటే మా కంపెనీ సంబంధించిన అతను.
హ్మ్. అచ్చా! సో, అయితే ఆంధ్రాలో కూడా మనకు బ్రాంచెస్ ఉన్నాయండి.
ఆంధ్రాలో కూడా ఉన్నాయండి, ఆంధ్రాలో కూడా ఉన్నాయి, ఇబ్బంది ఏం పని ఏం లేదు.
ఓకే. అంటే ఇక్కడికొచ్చి తీసుకోవాల్సిన అవసరం లేకుండా మనకు అక్కడి నుంచే డైరెక్ట్ కాంటాక్ట్ అవుతారు.
అక్కడ నుంచి అక్కడ కూడా ఉన్నారు ఉన్నారు ఆంధ్ర తిరుపతిలో ఉంది మాది బ్రాంచ్.
ఓకే. హ్మ్. సార్, ఈ షీట్స్ డిఫరెంట్ ఉన్నాయి.
అదే ఇది
మనకి నేచురల్ స్టోన్ లాగా అనిపిస్తుంది.
ఆ, ఇది వచ్చేసి న్యాచురల్ స్టోన్ వినీర్ అమ్మ.
హ్మ్.
ఇది కూడా మనకి ఏంటి అంటే ఎయిట్ బై ఫోరు, ఆ తర్వాత టూ బై ఫోరు ఆ సైజుల్లో వస్తాయి.
ఓకే.
ఈ మధ్యకాలంలో ఏంటి అంటే అది ట్రాన్స్పోర్ట్ ఇబ్బంది, వెయిట్ చాలా హెవీ ఉంటుంది ఇది.
హ్మ్. హ్మ్. ఓకే.
ట్రాన్స్పోర్ట్ ఇబ్బంది కారణంగా ఇదేంటి అంటే డిఐవై అంటే do it your self అనేసి ఆ కాన్సెప్ట్లో సెల్ఫ్ అదెసివ్ తయారు చేశారు ఇవి కూడా.
హ్మ్. ఓకే. ఓకే.
ఇది మీకు ఇందులో మనకి ఏంటంటే రెగ్యులర్గా ఈ షేడ్స్ అన్నీ ఉంటాయి.
హ్మ్.
ఇప్పుడు మీకు ఇది ఎలా అంటే దీనికి కూడా సేమ్ కాన్సెప్ట్, జస్ట్ మనం స్టిక్కరింగ్ ఇలా తీసేసి
ఓకే. స్టిక్కరింగా సార్? హ్మ్. ఓకే.
ఇలా తీసేసి మనం అంటించేసేయడమే. మీకు అంటించింది నేను పిల్లర్కి వేసాను ఒక దగ్గర డిస్ప్లే, మీకు చూపిస్తాను ఇప్పుడు నేను.
Okay. Okay sir.
ఇందులో దాదాపు ఒక టెన్ షేడ్స్ వరకు రెగ్యులర్గా ఉంటాయండి మన దగ్గర ఇవి.
హ్మ్.
ఇది వేసిన తర్వాత చాలా రిచ్ లుక్ ఉంటుంది. కాస్ట్ పరంగా కూడా ఇది కొద్దిగా హెవీ
ఓకే. హెవీ.
దాంతో పోల్చుకుంటే మనకి.
ఓకే.
కాకపోతే ఇది ఉండడం same natural stone layer ఏమి లేదు ఇది.
natural. అవును. అవును.
ఆ, ఇది natural stone layer two mm thickness ఉంటుంది, జస్ట్ స్టోన్ లేయర్ ఇది.
అలానే ఉంది. ఓకే. సార్, ఇప్పుడు మన అడ్రస్ ఎక్కడ రావాలనంటే కరెక్ట్‌గా?
అడ్రస్ వచ్చేసి మాది కూకట్పల్లి నైన్త్ ఫేజ్ గోకుల్ ఫ్లాట్స్ అండి, సూర్యం మోడల్ స్కూల్కు ఎదురుగా.
హ్మ్. ఎదురుగా ఆపోజిట్‌లో.
మీరు ఒకవేళ శ్రీరామ్ ఎంటర్ప్రైజెస్ గోకుల్ ఫ్లాట్స్ అని సెర్చ్ చేస్తే ఈ గూగుల్లో కూడా ఉన్నది మన లొకేషను.
ఓకే. హ్మ్. గూగుల్ ఆటోమేటిక్గా వచ్చింది. ఓకే, సో ఇదేనా సార్ మనము ఇందాక చూపించింది షీట్స్?
అవును, ఇందాక చూపించిన stone veneer D I Y do it yourself కాన్సెప్ట్లో ఇది మనకు వచ్చేసి ఒక ఫీటు బై రెండు ఫీట్ల పెడుతూ సెల్ఫ్ అదెసివ్ గమ్ తోటి వస్తుంది.
ఓకే.
ఇది మేము మా పిల్లలు వేసిందే. దీన్ని చేసుకోవాలంటే పెద్ద ఎవరు కారీగర్ అవసరం ఏముండదు మనకి.
అవసరం లేదు, మనము
మనమే తీసి మనమే అంటించుకోవచ్చు. జస్ట్ సీజర్తో కట్ చేసుకోవచ్చు, మనకు కావాల్సిన design length wise cut చేసుకోవచ్చు, మనకి ఏ సైజ్ ఉంటుంది.
okay length wise cut చేసుకోవచ్చు.
చాలా స్ట్రెంత్, ఒకసారి అతికింది అంటే రావడం అనేది ఏమి ఉండదు, ట్రై చేసినా రాదు, అంత గట్టిగా ఉంటుంది.
ఓకే, అవునవును.
ఈ ఇది ఇది ఒక షేడు, దీని తర్వాత ఇవి ఒక రెండు షేడ్లు వేసాం ఇలా.
ఇది ఇంకొకటి మార్బుల్స్ అచ్చు రాయి తగిలినట్టే ఫీల్.
రాయి, ఇంకా రాయిదే లేయర్, అది లేయర్ లాగింది అన్నట్టు అంతే. ఇప్పుడు మనకు స్లేట్ వినీర్స్ అనేసి దొరుకుతాయి అన్నట్టు రాజస్థాన్ అటు సైడ్లో.
ఓకే, అవునవును.
ఆ స్లేట్ వినీర్ నుంచి తీసిన స్టోన్ ఇది.
ఓకే,
ఇది ఎక్స్టీరియర్ గ్రేడ్, మీరు బయట కూడా వేసుకోవచ్చు.
వచ్చా. సో నో కలర్ షేడ్ అవ్వడం అలాంటి ఏ ఇబ్బంది లేకుండా.
బిల్డింగ్ మీద బిల్డింగ్ మీద జీరో వెయిట్ అన్నట్టు, చాలా తక్కువ వెయిట్ ఉంటాయి, ఈజీగా వేసుకోవచ్చు.
అదే
మార్చుకోవడం కూడా వెరీ ఈజీ.
ఈజీ.
మనకు అవసరం లేదు ఒక ఫైవ్ సిక్స్ ఇయర్స్ తర్వాత కొత్త షేడ్ పోదాం అన్నప్పుడు షీట్ తీసేయచ్చు.
Okay sir.
అట్లా అండి. దీంట్లో ఎక్కడ సిమెంట్ వాడడం కానీ గమ్ వాడడం కానీ ఏమీ ఉండదు అన్నట్టు. Just stick out peel out చేయడం, అంటించేసేయడం. ఇవి వచ్చేసి మన గ్లోబ్స్ అండి. మనకి ఎక్కడ అంటే పార్కులలో, ఆ తర్వాత బయట ఉంటాయి కదా గడపకి రెండు వైపుల పోల్స్, అలాంటి వాటిల్లో ఎక్కడైనా వాడవచ్చు.
అవును.
రెస్టారెంట్లో వాటిల్లో, బార్ అండ్ రెస్టారెంట్లో వాటిల్లో. ఈ స్పెషాలిటీ ఏంటంటే అన్బ్రేకబుల్ అన్నట్టు. ఇది ఇది పగలడం అనేది అసాధ్యం.
ఓకే,
మీరేదో గట్టి సుత్తి తీసుకొని కొట్టినా అంత ఈజీగా పగలదు, అంత స్ట్రెంత్ ఉంటుంది.
అన్బ్రేకబుల్.
పడేసి.
సో చూసారు కదా మరి ఈ వీడియో మీకు ఎలా అనిపించింది? మీకు కూడా మార్బుల్ షీట్స్ లాంటివి ఏమైనా కావాలి అని అంటే ఇక్కడ చాలా డిజైన్స్ అనేవి అవైలబుల్గా ఉన్నాయి. సో కాస్ట్ పరంగా కూడా చాలా ఎఫర్ట్ చేయగలం. సో మీకు ఏమైనా డౌట్స్ ఉన్నా సరే కింద నెంబర్స్ అయితే ఇస్తున్నాము. సో కాంటాక్ట్ అవ్వండి. అడ్రస్ కూడా పూర్తి డీటెయిల్స్ మొత్తం కింద మెన్షన్ చేస్తున్నాము. సో మీకు ఎవరికైనా యూస్ అయితే మాత్రం డెఫినెట్గా ఒకసారి చెక్ చేసుకోండి. అండ్ ఇంకో వీడియోతో మళ్ళీ మీ అందరి ముందుకు వస్తాను. అప్పటి వరకు చూస్తూనే ఉండండి our channel.